1974లో కృష్ణ NTR ఓవరాల్గా 16వసారి పోటీ పడ్డారు. పి ప్రకాశ్రావు దర్శకత్వంలో కృష్ణ నటించిన గాలిపటాలు మార్చి 1, 1974లో విడుదలవ్వగా, భానుమతి రామకృష్ణ దర్శకత్వంలో NTR నటించిన అమ్మాయి పెళ్లి మార్చి 7, 1974లో విడుదలైంది. సరిగ్గా గాలిపటాలు విడుదలైన వారం రోజులకు అమ్మాయి పెళ్లి విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద 16వసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఇద్దరూ పైచేయి సాధించారు. వారం రోజుల వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు హిట్లుగా నిలిచాయి. ఇదే ఏడాది కృష్ణ NTR రెండోసారి పోటీ పడ్డారు. కె హేమంభరతరావు దర్శకత్వంలో కృష్ణ నటించిన దీర్ఘ సుమంగళి ఆగస్టు 22, 1974లో విడుదలవ్వగా, NTR తాను నటిస్తూ తానే దర్శకత్వం వహించిన తాతమ్మ కల ఆగస్టు 28, 1974లో విడుదలైంది. సరిగ్గా దీర్ఘ సుమంగళి విడుదలైన వారం రోజులకు తాతమ్మ కల విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద 17వసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఇద్దరూ పైచేయి సాధించారు. వారం రోజుల వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు మంచి విజయాలు సాధించాయి. 1975లో కృష్ణ NTR ఓవరాల్గా 18వసారి పోటీ పడ్డారు. డి యోగానంద్ దర్శకత్వంలో NTR నటించిన కథానాయకుడి కథ ఫిబ్రవరి 21, 1975లో విడుదలవ్వగా, దుండి దర్శకత్వంలో కృష్ణ నటించిన అభిమానవతి ఫిబ్రవరి 28, 1975లో విడుదలైంది. సరిగ్గా కథానాయకుడి కథ విడుదలైన వారం రోజులకు అభిమానవతి విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద 18వసారి పోటీ పడ్డ ఈ పోటీలో కృష్ణ పైచేయి సాధించారు. NTR నటించిన కథానాయకుడి కథ యావరేజ్ అవగా, కృష్ణ నటించిన అభిమానవతి హిట్ అయింది. ఇదే ఏడాది కృష్ణ NTR రెండోసారి పోటీ పడ్డారు. బాబుబాయ్ దర్శకత్వంలో NTR నటించిన మాయా మచ్చేంద్ర జులై 9, 1975లో విడుదలవ్వగా, కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వంలో కృష్ణ నటించిన చీకటి వెలుగులు జులై 11, 1975లో విడుదలైంది. మాయా మచ్చేంద్ర విడుదలైన 2 రోజులకు చీకటి వెలుగులు విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద 19వసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఇద్దరూ పైచేయి సాధించారు. 2 రోజుల వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు విజయాలు సాధించాయి. ఇదే ఏడాది కృష్ణ NTR మూడోసారి పోటీ పడ్డారు. విశ్వేశ్వరరావు దర్శకత్వంలో NTR నటించిన తీర్పు అక్టోబర్ 2, 1975లో విడుదలవ్వగా, ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో కృష్ణ నటించిన గాజుల కృష్ణయ్య అక్టోబర్ 9, 1975లో విడుదలైంది. సరిగ్గా తీర్పు విడుదలైన వారం రోజులకు గాజుల కృష్ణయ్య విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద 20వసారి పోటీ పడ్డ ఈ పోటీలో NTR పైచేయి సాధించారు. కృష్ణ నటించిన గాజుల కృష్ణయ్య ఫ్లాప్ అవ్వగా, NTR నటించిన తీర్పు హిట్ అయింది. 1976లో కృష్ణ NTR ఓవరాల్గా 21వసారి పోటీ పడ్డారు. డి యోగానంద్ దర్శకత్వంలో NTR నటించిన వేములవాడ భీమకవి జనవరి 8, 1976లో విడుదలవ్వగా, పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వంలో కృష్ణ నటించిన పాడి పంటలు జనవరి 14, 1976లో విడుదలయ్యాయి. బాక్సాఫీస్ వద్ద 21వసారి పోటీ పడ్డ ఈ పోటీలో కృష్ణ పైచేయి సాధించారు. NTR నటించిన వేములవాడ భీమకవి అబోవ్ యావరేజ్ అవగా కృష్ణ నటించిన పాడి పంటలు సూపర్ హిట్ అయింది. ఇదే ఏడాది కృష్ణ NTR రెండోసారి పోటీ పడ్డారు. టీవీ తిలక్ దర్శకత్వంలో కృష్ణ నటించిన కొల్లేటి కాపురం సెప్టెంబర్ 15, 1976లో విడుదలవ్వగా ఎస్ఎస్ బాలన్ దర్శకత్వంలో NTR నటించిన మా దైవం సెప్టెంబర్ 17, 1976లో విడుదలైంది. సరిగ్గా కొల్లేటి కాపురం విడుదలైన 2 రోజులకు మా దైవం విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద 22వసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఎవరూ పైచేయి సాధించలేదు. 2 రోజుల వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు యావరేజ్గా నిలిచాయి. 1977లో కృష్ణ NTR ఓవరాల్గా 23వసారి పోటీ పడ్డారు. వి మధుసూదన్ దర్శకత్వంలో NTR నటించిన ఎదురీత జూలై 22, 1977లో విడుదలైంది. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వంలో కృష్ణ నటించిన జన్మ జన్మల బంధం జూలై 28, 1977లో విడుదలైంది. ఎదురీత సినిమా రిలీజ్ అయిన వారం రోజులకు జన్మ జన్మల బంధం విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా 23వసారి పోటీ పడ్డ ఈ పోటీలో NTR పైచేయి సాధించారు. కృష్ణ నటించిన జన్మ జన్మల బంధం యావరేజ్ అవ్వగా NTR నటించిన ఎదురీత హిట్ అయింది. ఇదే ఏడాది NTR కృష్ణ రెండోసారి పోటీ పడ్డారు. నందమూరి రమేష్ దర్శకత్వంలో NTR నటించిన మా ఇద్దరి కథ సెప్టెంబర్ 23, 1977లో విడుదలవగా కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో కృష్ణ నటించిన దొంగలకు దొంగ సెప్టెంబర్ 29, 1977లో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద ఓవరాల్గా 24వసారి పోటీ పడ్డ ఈ పోటీలో ఇద్దరూ పైచేయి సాధించారు. వారం రోజుల వ్యవధిలో విడుదలైన ఈ రెండు చిత్రాలు హిట్లుగా నిలిచాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.